చిగురులు వేసిన తననని తెగనత్ లగమ లాలననననన ఏ కేటువన కారణం ఉందా మనం త్వరలోనే హనీన్ కి ఫారిన్ వెళ్ళబోతున్నాం చెప్పాను కదా ఎప్పటి నుంచో బ్యాంక్ లో డబ్బు డిపాజిట్ చేస్తున్నానని ఇట్స్ స్వీట్ న్యూస్ ఫర్ మీ దెన్ స్వీట్ కిస్ ఫర్ ఫార్ రిజర్వేషన్ల విషయంలో ప్రతిపక్షాల తీర్మానం రాష్ట్రంలో డెంగ్యూ వ్యాధి నివారణకు ప్రభుత్వ సత్వర చర్యలు తీసుకుంటున్నట్టుగా ముఖ్యమంత్రి ప్రకటన చేశారు. ఇప్పుడు అందిన వార్త. నగరంలో వికాస్ బ్యాంక్ హఠాత్తుగా మూసివేత. ఈ విషయం తెలిసి ఆ బ్యాంకులో డబ్బు దాచుకున్న వందలాది మంది డిపాజిటర్లు బ్యాంకు ముందు గుమ్ముగూడి నినాదాలు చేశారు. ఎంతో మంది తమ పిల్లల పెళ్లిళ్లకై దాచుకున్న డబ్బు తిరిగి రాదని తెలిసి ఏడుస్తున్న వాటితో బ్యాగ్ ఆవరణంతా కంటే ఏ తయారైంది బ్యారల్ సెటిల్ చేసి హోటల్లో టిఫిన్ చేద్దాం అని రా ఆ ఉంటాను ఎవరు లేదండి ఆ సార్ పూరి రెడీ ఏంట పూరి మీద చెయ్యి తీసుకొస్తామేంటి తీసుకొస్తామైటి కిందడితే చెయ్యక అలొత్త భలే నువ్వు ఆల్రెడీ మూడు సార్లు కింద ఈ సప్లైర్ గాడ బస్సు నన్ను తోసేసి నరకం చూపించిన కండక్టర్ లాగా ఉన్నాడు నో డౌట్ ఆడే ఆడే ఇవాళ నీకు పంచి రాస్తాను రారా కాఫీ ఏం కావాలండి నువ్వా ఏం చాప్ తిన్నావా ఏంటి అవతారా కండక్టర్ ఉద్యోగానికి పంచి రేటే సర్లే సర్లే మెయ్యడానికి ఏటన్నాయో చెప్పు పచ్చగడ్డి ఎండుగడ్డి తవుడు చెక్క కందిగట్ట నీ కంటికి నేను పశులే కనబడుతున్నా నేటి మేత్తానికి ఏమున్నాయని అడిగారు కదా పశువులే మేత్త మరి మనుషులు తింటారమ్మా ఇడు ఈ రూట్ లో వచ్చాడు అనమాట సర్లే తినడానికి అయితున్నాయా అయ్యనే చెప్పు ఇడ్లీ పూరి వడ ఉప్మా దోసె ఒక దోశ ఈ దోశ కాదు ప్లేట్ ప్లేట్ గురించి తెలుసు కానీ దోశ గురించి తెలియదేటి ఏ దోశ కావాలి ప్లెయిన్ దోశ ఆనియన్ మసాలా దోశ సెట్ దోశ వీట్ దోశ స్టీమ్ దోశ సెవెంటీ ఎంఎం దోశ ఐమాక్స్ దోశ మైసూర్ దోశ ఏటే ఈ హోటల్ లో టైప్ టైప్ దోశలున్నాయి ఏటే ముందు హోటల్ లో ఎన్ని రకాల దోశలున్నాయో తెలుసుకో అలాగే ఆ తర్వాత ఏ దోశ కావాలో అలోహించుకో ఆ తర్వాత ఆర్డర్ ఆగలాగా గివింగ్ రెస్పెక్ట్

అయిపోయితే ఈ హోటల్లో ఎన్ని రకాల దోశలున్నాయో తెలుసుకోవాలట అప్పుడు రావాలట ఆటర్వాలట మీరాటి చదువు రానూ దాన్ని మామూలు దోశ అంటారు నాలాటి చదువు వచ్చిన వై క్లాసులు అందరూ టోట అర్థమైందా ఎలా చూసరా రెండు సార్లు నువ్వు నాకు జల్ల కొట్టావు కదరా ఈ సార్ నేను నీకు జెల కొడతాను నువ్వు తీసుకొచ్చే దోచలో ఈ వెంట్రేసి నీ సప్లై పోస్ట్ పంచరేసి నీ ఇంటికి పంపించకపోతే నా నాకు అయ్యే కాదురాఫీ నెక్స్ట్ ఏంటి నన్నేనేనేనేనే నెక్స్ట్ ఏంటి 8 అండి సి ఇప్పుడు ఏంటి తీసుకొచ్చామను నెక్స్ట్ ఏంటని అడుగుతున్నావ్ టోపీ దోస్ తెచ్చాం కదా సర్ కందగలూకేస్ ఆ దోసిది ఆ ఆందవేళ పడిపోయినట్టుంది అండి ఎలేర్కొచ్చేస్తనే ఇది బయటపడిచాడు పట్లపడిచాడు అంతవరకు టైం వేస్ట్ చేయడం దేనికి చట్నీ అయినా తిందాం హేయ్ ను회పడ్చావ్ మీరు నవ్వుకుంటున్నప్పుడు ఎంత ఆనందం వేసిందో తెలుసా ఎందుకు బ్యాంక్ దివాలా తీసిన వార్త టీవీలో చూసి మీరు ఎక్కడ అప్సెట్ అయ్యారు అని మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను అవును స్వప్న చాలా అప్సెట్ అయ్యి ఇక్కడికి వచ్చి కూర్చున్నాను కానీ ఇక్కడ చిన్న ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఆ బాధ అంతా మర్చిపోయి నవ్వుకుంటున్నాను ఏంటండి ఆ ఇన్సిడెంట్ అలా చూడు దారిలో నా దోశ ఎక్కడ చూసావా అమ్మో నా దోశ

బాబు నా దోషం చేసామ్మా కావ్యలో టోపీ పెట్టుకుని మాకే టోపీ పెట్టాలని చూస్తావా దోస్ బట్ట బాబు చట్నీ చాంబర్ అయిపోతుంది నెక్స్ట్ గంట తర్వాత వచ్చి నెక్స్ట్ నరకం చూపించాయ్ ఎవడ నీకు సప్లైర్ ఉద్యోగం వచ్చింది నా టోపి చేస్తే ఇదేంట్రా టోపీ దోశ ఇందాక నుంచి నెత్తి మీద ఎట్టుకుని మళ్ళీ నేను టోపీ దోశ ఏదైనా అడుగుతావా నువ్వు మళ్ళీ చదువుకున్న ఐ క్లాస్ పెరసలు అసలు ఎప్పుడైనా ఈది బడికి కానీ కనీసం బడున్న ఈదికి కానీ వెళ్ళావేంట్రా ఎందుకో ఈ హోటల్ బయట నీలాంటి ఎదవలు ఎవరు ఈ హోటల్లోకి రాకూడదని బోర్డు రాయించి నీతోనే గేట్ కి తగిలిస్తాను

కేకలు బాగోలు ఏడు చేస్తాం ఆ దోశ తింటాం హ్యాపీగా టికెట్లు కొట్టుకుంటాం చట్నీలు అన్ని తింటాం మీరా ఏమండి నేను ఇక్కడ పని చేస్తున్నానని మీకు ఎవరు చెప్పారండి మీ దెబ్బగా ఉద్యోగం పోయింది ఇక్కడ కూడా పని చేసుకోనేవా సోదా పోయా ఇందాక కాఫీ ఆర్డర్ ఇచ్చాను అది క్యాన్సిల్ చేసి కొత్తది ఆర్డర్ ఏంటో చెప్పండి ఫ్రెష్ ఆర్డర్ రెండు టోపీ దోశ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ చిన్న రిక్వెస్ట్ ఏంటి చెప్పు మన ఆఫీస్లో జాయిన్ అయిన దగ్గర నుంచి నా నుంచి కొంత డబ్బు బ్యాంక్ లో సేవ్ చేసుకుంటూ వస్తున్నాను. రియల్లీ? yes saving is good point. అదే నాకు బ్యాడ్ పాయింట్ అయింది సార్? వాట్ డు యు మీన్? వాట్ హ్యాపెన్? మ్యారేజ్ అయిన తర్వాత హనీమూన్ కి ఫారెన్ వెళ్దాం అనుకున్నాను. దాని కోసమే డబ్బు దాచిపెట్టుకున్నాను కానీ ఆ బ్యాంక్ దివాలా తీసింది సార్. ఓ ఇట్స్ బ్యాడ్ పాయింట్. మీరు నా హనీమూన్ ట్రిప్ కొంచెం అడ్వాన్స్ ఇచ్చి ఎవ్రీ మంత్ శాలరీలో కట్ చేసుకోండి సార్. నో కావాలంటే నేను అవర్ టైం కొర్ చేస్తా సార్. నో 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 ప్లీజ్ సార్ అడిగా సార్ ప్లీజ్ నో నాకి హనీ ముళ్ళు గిని అంటే ఇష్టం ఉండదయా కార్యేషు దాసి కరణేశు మంత్రి భోజేషు రంభ ఈ సూత్రాలు ఫాలో కాపురం చేసుకో వెళ్ళు సార్ మీరు కొంచెం మనసు పెట్టి ఆలోచిస్తే అక్కడే కాలద్దు నాకు వెళ్ళు వెళ్ళు ఓకే సార్ పెట్టు తెలివే నీకు నీకు కావాల్సిన ఛానల్ పెట్టుకుంటావా ఏంటి డల్ ఉన్నారు ఆఖరి ప్రయత్నంగా మన హనీమూన్ ట్రిప్ కి మా బాస్ ని అడ్వాన్స్ ఇవ్వమని అడిగాను బ్లంట్ గా రిఫ్యూజ్ చేశాడు దానికోసం ఇంత వరి అవడం దేనికండి మీరు గుండమ్మ కథ సినిమా చూసారా చూసాను అందులో నాగేశ్వరరావు జమున ప్రేమ యాత్రలకు బృందావనము నందనవనము ఎలను అని పాడుకున్నారు అంటే ఏంటో తెలుసా మన మనసు ఆనందంగా ఉన్నప్పుడు మనం ఉన్న చోటే హ్యాపీగా హనీమూన్ చేసుకోవచ్చు అని అవన్నీ పాత కాలంలో ఇప్పుడు ఎవరు వినరు ఎలాగైనా సరే మన హనీమూన్ ఫారిన్ కి వెళ్ళి తీరాల్సిందే అదే నా ఆశయం అయితే మీ ఆశయం గురించి మీరు కళ్ళకంటూ ఉండండి నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను సరే